గోమాంసము తింటే మా తల్లిని తిన్నట్టే అని గొంతు చించుకుని అరుస్తున్న సనాతన ధర్మ పరిరక్షకులరా, ఎంతకాలం ఇంకా అబద్ధాన్ని ప్రచారం చేస్తారు? ఈరోజు సత్యాన్ని తేల్చేద్దాం రండి. భారతదేశము బీఫ్ ఎక్స్పోర్ట్స్లో రెండో స్థానంలో ఉంది. బీఫ్ ఎక్కువగా అమ్మే కంపెనీ పేర్లో ప్రాముఖ్యమైనది అల్ కబీర్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. పేరు చూసి ఒకవేళ ముస్లిం అనుకుంటారేమో, ఓనర్ పేరు సతీష్ సబర్వాల్, అలాగే అతుల్ సబర్వాల్. ఈ కంపెనీ ఒక్క సంవత్సరంలో 650 కోట్ల రూపాయల బీఫ్ బిజినెస్ టర్నోవర్ వీరు చేశారు. ఈ కంపెనీ మరి ఎక్కడో లేదు, తెలంగాణలో 400 ఎకరాల్లో ఈ యొక్క కంపెనీ విస్తరించి ఉంది. రెండోదిగా అల్ నూర్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ ఓనర్ పేరు సునీల్ సూద్. ఈయన ఉత్తరప్రదేశ్లోని ఇతని యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నాడు. అక్కడున్న చీఫ్ మినిస్టర్ పేరు యోగి ఆదిత్యానంద. ఈయన ధర్మ పరిరక్షకుడిగా చెప్పుకుంటున్నాడు, కానీ అక్కడే అత్యధికమైన బీఫ్ ప్రొడక్షన్ కూడా జరుగుతోంది. మూడోదిగా Standard Frozen Foods Private Limited. ఈ ఓనర్ పేరు కమల్ వర్మ. ఇతడు కూడా సనాతన ధర్మం యందు విశ్వాసం ఉంచిన వాడే. ఇప్పుడు ఎవరు ఎక్కువగా ప్రొడక్షన్ చేస్తున్నారో మనం తెలుసుకున్నాం కదా. రెండోదిగా ఎవరు ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారో, తింటున్నారో మనం ఆలోచన చేసినట్లయితే భారతదేశంలో క్రైస్తవుల సంఖ్య 2% మాత్రమే. ఇస్లాంని నమ్ముకున్న వారి పాపులేషన్ 14%, హిందూయిజం నమ్ముకున్న వారు 80%, అదర్ రిలీజియన్స్ అంటే ఇతర మతాల యందు విశ్వాసం ఉంచిన వారు 5 సంఖ్య మాత్రమే మనకు కనిపిస్తూ ఉన్నారు. బీఫ్ 3 మిలియన్ మెట్రిక్ టన్స్ ఈ యొక్క భారతదేశం ప్రొడక్షన్ చేస్తుంది. ఇప్పుడు ఆలోచన చేద్దాం, ఎవరు ఎక్కువగా బీఫ్ తింటా ఉన్నారో. 80% ఉన్న హిందూ సహోదరి సహోదరులు ఒకవేళ బీఫ్ తినకపోతే ఇంత గొప్ప ప్రొడక్షన్ ఇక్కడ జరిగే అవకాశము లేనే లేదు. ఇక మీదట ప్రశ్నిస్తూనే ఉంటాం.